సుడి తిరగటం అంటే ఇదే. లచ్చిందేవి ఎప్పుడు ఎలా వెతుక్కుంటూ వచ్చి తలుపు తడుతుందో చెప్పలేం. ఇదిగో ఇలా ఆ జాలరి వలకు చిక్కి అతని ఇంట సిరులు కురిపించింది. వేటకు వెళ్లిన జాలరి వలలో అరుదైన చేప చిక్కటంతో అతని దశ తిరిగింది. ఒక్క చేపతో ఆ జాలరి లక్షాధికారిగా మారాడు. 5-6 నెలలు కష్టపడితే వచ్చే సొమ్ము ఒక్కరోజులోనే వచ్చింది. గంగమ్మకు బాగా మొక్కి వల వేసినట్టున్నాడు ఆ జాలరి. అందుకే అమ్మ కరుణించి సిరులు కురిపించింది. కాకినాడ సముద్ర తీరంలో ఓ మత్స్యకారుడు సముద్రంలో వేటకు వెళ్ళాడు. అతని వలలో అత్యంత అరుదైన కచిడి చేప పడింది. ఇంకేముంది, కుంభాభిషేకం రేవులో వేలానికి పెడితే ఏకంగా 3,95,000 రూపాయలు పలికింది. దీంతో ఆ మత్స్యకారుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఈ కచిడి చేప మాంసం చాలా రుచిగా ఉంటుంది. కానీ వండుకుని తిని ఆరగించడమే కాదు, ఈ చేపతో మిగతా బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ఈ చేపగారి పొట్ట భాగం చాలా కాస్ట్లీ అట. మగ కచిడి చేప ఉదర భాగం ఔషధ గుణాలతో ఉంటుంది. అందుకే ఈ చేపకు మార్కెట్లో డిమాండ్ ఎక్కువ. వ్యాపారులు దీనిని దక్కించుకునేందుకు పోటీ పడతారు. ఈ కచిడి చేపను గోల్డెన్ ఫిష్ అని కూడా అంటూ ఉంటారు. సర్జరీ తర్వాత డాక్టర్లు కుట్లు వేసే దారాన్ని వీటి నుంచే తయారు చేస్తారు. చేప పొట్టభాగం నుంచి తయారు చేసే ఈ దారం సమయం గడిచే కొద్దీ బాడీలో కలిసిపోతుంది. ఇక కాస్ట్లీ వైన్ తయారు చేసే ప్రాసెస్లోనూ కచిడి చేపను యూజ్ చేస్తారు. అందుకే ఈ చేపకు ఇంత క్రేజ్. సముద్ర జలాల్లో అరుదుగా దొరికే ఈ కచిడి చేపను మత్స్యకారులు గోల్డెన్ ఫిష్గా పిలుచుకుంటారు. మామూలు చేపలంత ఈజీగా ఇవి వలకు చిక్కవు. సముద్ర జలాల్లో కొన్ని చోట్ల మాత్రమే ఇవి సంచరిస్తుంటాయి. కచిడి చేపల్లో మగ కచిడి చేప అయితే బంగారు వర్ణంలో మెరుస్తూ ఉంటుంది.